Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 4వ వచనము. ఆయన ఆశ్రయ దుర్గముగా నున్నాడు, ఆయన కార్యములు సంపూర్ణము, ఆయన చర్యలన్నీయు న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుని గురించిన స్వభావ లక్షణములను తెలియపరుస్తున్నటువంటి లేఖన భాగం ఇది. దీంట్లో ఎంత ఆశీర్వాదం ఉందంటే ప్రియ దేవుని బిడ్డ, నీకు ఆయన ఆశ్రయ దుర్గముగా ఉంటాను అని ఆయన చేసే కార్యములన్నీ కూడా సంపూర్ణమైనవి, అసంపూర్ణముగా ఆయన చెయ్యరు. నీ పట్ల ఆయన కార్యములు కూడా సంపూర్ణముగా చేస్తాను అని వాగ్దానమిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నిర్దోషి అయినటువంటి దేవుడు, నమ్ముకొనదగినటువంటి దేవుడు, నీతిపరుడు, యథార్థవంతుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి ఉండవలసిన లక్షణములు ఇవి. ఈ లక్షణములు కలిగినటువంటి మానవునిగా క్రీస్తుగా నీ కొరకు నా కొరకు ఆయన ఈ సర్వ సృష్టి కొరకు మానవుల కొరకు ఈ లోకానికి వచ్చి ప్రాణము పెట్టిన దేవుడు ఆయన. నిన్ను కాపాడుకున్నటువంటి దేవుడు ఆయన. సైతాను శక్తుల నుండి కాపాడుకున్న దేవుడు ఆయన. ఈ లోకపు భయంకరమైన పరిస్థితుల నుండి నిన్ను రక్షించేటువంటి దేవుడు ఆయన. నమ్మదగినటువంటి దేవుడు ఆయన. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా ఒకవేళ అసంపూర్ణముగా నమ్మకం ఉంటే ఇప్పటికైనా పరిపూర్ణమైన నమ్మకాన్ని యేసు క్రీస్తు మీద ఉంచండి. ఆయనే నిత్య జీవానికి వారసులుగా చేసేటువంటి దేవుడు ఆయన. నిన్ను ప్రతి పరిస్థితుల్లో రక్షించి కాపాడి నిన్ను అనేక భయంకరమైన పరిస్థితుల్లో నుండి లేవనెత్తి నీకు ఆశ్రయ దుర్గముగా ఉంటాను అని వాగ్దానం ఇస్తున్న దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా ఒకవేళ ప్రభువులో మారు మనస్సు బాప్తిసం పొందకపోతే ఆలస్యం చేయొద్దు. అంచె దినాల్లో మనం ఉన్నాం. భయంకరమైనటువంటి దినములను మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభువుని అంగీకరించి ప్రభు యొక్క బిడ్డగా మారడానికి వాక్యం సెలవిచ్చిన రీతిలో మారు మనస్సు నీటి బాప్తిసం పొందు. త్వరగా దేవుని కుమారుడిగా కుమార్తెగా మార్చబడు. దేవుడు నీకు ఆశ్రయ దుర్గముగా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను సంపూర్ణముగా చేస్తారు. ఆయన నీ జీవితానికి సంపూర్ణత, నీ కుటుంబానికి సంపూర్ణత, నీ వ్యాపారంలో సంపూర్ణత, సమస్తాన్ని ఆయన కలుగు చేస్తాను అని, మంచి కార్యాలు మీ పట్ల జరిగిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ ప్రభువుని విశ్వసించండి. ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు కూడా ఆ విధంగా ఉండాలి అని అంటే ప్రభువుని విశ్వసించి ప్రభు యొక్క మార్గంలో నడుస్తూ నీతిగా జీవించి యథార్థముగా ఉన్నట్లయితే ఆయన మీకు ఆశ్రయదుర్గంగా ఉంటాను అని వాగ్దానం ఇస్తున్నారు. మనుషులు కొద్ది కాలమే ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు సహాయం చేసేటువంటి వారు కూడా కొద్ది కాలమే, చేసేటువంటి వారు తక్కువ, వారు కూడా కొద్ది కాలమే చేస్తారు. కానీ దేవుడు అంటున్నటువంటి మాట, ఇదిగో నేను కార్యములు సంపూర్ణం చేస్తాను, మీకు ఆశ్రయ దుర్గముగా నేనుంటాను, నన్ను విశ్వసించండి, ప్రార్థన చేయండి, పరిశుద్ధంగా జీవించండి అని ప్రభువారు చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనము మీ జీవితాలలో మంచి ఆసక్తిని, ప్రభు యందు భయభక్తులను, ప్రభు మీద సంపూర్ణ విశ్వాసాన్ని కలిగించినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏ ఆశ్రయం లేక బిడ్డలు బాధపడుతున్నారేమో, మీరే సహాయము చేసి మీరే వారికి ఆశ్రయ దుర్గముగా ఉండండి ప్రభువా. వారి కార్యములు అసంపూర్ణముగా ఉన్నాయేమో నాయన, మీరే సంపూర్ణముగా చేయమని అడుగుచూ ఉన్నాము తండ్రి. దేవా, నీవే సహాయం చేయ్యా. నమ్ముకొనదగిన దేవుడో ప్రభువా, నీవే బిడ్డలను దీవించి ఆశీర్వదించుమని అయ్యా ప్రభు, బిడ్డలకు ఉన్నటువంటి ప్రతి శ్రమ నుండి మీరే లేవనెత్తి ఆశీర్వదించి బలపరచుమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.